అందరికీ నమస్కారం. గత ఎన్నికలకు ముందు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్, బీజేపీ పురంధేశ్వరి గారు, తర్వాత ఎల్లో మీడియా ఎన్ని దుష్ప్రచారాలు, ఎన్ని అబద్ధ ప్రచారాలు చేశారంటే, జగన్మోహన్ రెడ్డి గారిని దింపాలన్న ఏకైక లక్ష్యంతో నిజానిజాలు అవసరం లేదు, రాష్ట్ర ప్రభుత్వం పరువు అవసరం లేదు, ప్రజలను ఎంత భయాందోళన చేశారు, ఎంత భయభ్రాంతులు చేశారంటే, గంజాయి అన్నారు, డ్రగ్స్ అన్నారు, తర్వాత ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అన్నారు. అట్లా చాలా చెప్పుకుంటూ పోతే ఒక 20-30 లిస్ట్ వస్తుంది. అందులో ఒకటి తీసుకుందాం. ఒకటి కేంద్ర ప్రభుత్వము రీసెంట్గా ఒకటి తేల్చి చెప్పేసింది. అప్పట్లో చంద్రబాబు గారు పదే పదే చెప్పింది ఏంటంటే, ఏపీని డ్రగ్స్ ఏపీగా చేశారు అనేది అన్నారు. అది ఎంత పెద్ద మాట. జగన్మోహన్ రెడ్డిని దింపాలంటే రాజకీయంగా వేరేటి మాట్లాడాలి, కానీ ఒక రాష్ట్ర ప్రభుత్వ ప్రతిష్టను, పరువుని, ఇమేజ్ని ఒక పక్క ఏమంటారు, అదే చంద్రబాబు గారు బిల్డ్ ఏపీ అంటారు, విజనరీ అంటారు, విజన్ డాక్యుమెంట్ 2047 అంటారు, ఇన్ని మాటలు మాట్లాడతారు, బిల్డ్ ఏపీ అంటారు. జగన్మోహన్ రెడ్డి గారిని దింపడం కోసము ఒక రాష్ట్రాన్ని, రాష్ట్ర పరువుని ఎవరున్న పారిశ్రామికవేత్తలు ఆ విధంగా డ్రగ్స్ ఏపీ అని నువ్వు ప్రచారం చేస్తే ఎవరన్నా పెట్టుబడులకు వస్తారా? పరిశ్రమలు వస్తాయా? సో అందులో అప్పట్లో మీకు అందరికి బాగా గుర్తుంటుంది, ఎలక్షన్ ముందర 25,000 కిలోల డ్రగ్స్ వైజాగ్లో దిగింది. దాని ద్వారా జగన్మోహన్ రెడ్డి వైజాగ్ మొత్తము, ఏపీ మొత్తము మద్యంలో కానీ ప్రజలకు డ్రగ్స్ ఎక్కించి ఓట్లు సంపాదించాలి, ఆ డ్రగ్స్తో రాజకీయము ఎన్నికలు చేస్తున్నారని చెప్పి ఎంత ప్రచారం చేశారు. ఎల్లో మీడియా అయితే అప్పుడు ఎల్లో మీడియా ప్రచారం చేసిన కొన్ని క్లిప్స్ చూద్దాం. క్లిప్స్ చూసి అప్పుడు ఎంత దుష్ప్రచారం చేశారు, ప్రజలను ఎంత భయాందోళన చేశారు, భయభ్రాంతులను చేశారు ప్రజలను అనేది మనం చూద్దాం. చూసి ఇప్పుడు రీసెంట్గా కేంద్ర ప్రభుత్వమైన CBI తేల్చింది ఏంటంటే, అది డ్రగ్స్ కాదు, ఆ 25,000 కిలోల అది డ్రగ్స్ కాదు, డ్రై ఈస్ట్ అని తేల్చింది. అంటే ఎంత డ్యామేజ్ చేశారు. సరే, జగన్మోహన్ రెడ్డి గారిని డ్యామేజ్ చేయాలనుకుని చేశారు, జగన్మోహన్ రెడ్డి గారిని దింపారు. ఇప్పుడు ఏపీ ప్రతిష్ట ఏంటి? ఏపీ రాష్ట్రాన్ని పరిస్థితి ఏంది? రేపటి తరాలు, యువత అందరూ డ్రగ్స్ ఏపీ అని ఎక్కడి వేరే రాష్ట్రాలకు, వేరే దేశాలకు వెళ్ళినా కానీ మీ ఏపీ డ్రగ్స్ ఏపీ అని నింద మోయాల్సిందేనా? అవమానం చెందాల్సిందేనా? మీరు చేసే విష ప్రచారము, మీరు చేసే రాజకీయ ప్రచారాల కోసము మీకు అమ్ముడుపోయిన ఎల్లో మీడియా జర్నలిజం ముసుగులో బేరసారాలు మాట్లాడుకుంటారు కదా మీతో ఈనాడు, ఆంధ్రజ్యోతి వాళ్ళు కూడా విష ప్రచారాలు. దాంట్లో నిజానిజాలు ఉన్నాయా లేవా విచారణ చేసేంతవరకన్నా ఓపిక పట్టాలి కదా. రాజకీయ నాయకులు చంద్రబాబు, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి గారు ఏదో మాట్లాడుకుంటారు. మీడియా మీ పాత్ర ఏంటి? నిజాలు ప్రజలకు చేర్చాలి కానీ అబద్ధాలను ప్రజలకు చేరుస్తారా? అబద్ధాలు చెప్పడం ద్వారా ప్రజలను భయభ్రాంతులను చేస్తారా? ఇది జర్నలిజమా?
2 రోజుల కింద లాస్ట్ వీక్ మనకు వచ్చిన అప్డేట్ ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం CBI చెప్పిన విషయం ఏంటంటే, ఆ వైజాగ్లో దొరికిన 25 కేజీల డ్రగ్స్ అది డ్రగ్స్ కాదంటే ఇది కేవలము డ్రై వేస్ట్ అని చెప్పారు. దాని తాలూకు వివరాలు చూద్దాం. విశాఖ కంటైనర్లో డ్రగ్స్ లేవని ప్రకటించిన CBI, ఎన్నికల్లో ఓటర్లను మోసగించేందుకు టీడీపీ అండ్కో దుష్ప్రచారము. అప్పుడు ఈనాడు ఆంధ్రజ్యోతి రాసిన క్లిప్స్ చూద్దాం. ఆ క్లిప్స్ ఈనాడు చూడండి, ఈ క్లిప్స్ ఎంత ఘోరంగా రాశారో ఆ క్లిప్స్ చూడండి. ఎన్నికల తరుణంలో రాష్ట్రంలోకి భారీగా డ్రగ్స్ అంట ఈనాడు. విశాఖపై మత్తు పడగా, రాష్ట్రము అంతర్జాతీయ డ్రగ్స్ ముఠా అడ్డా, డ్రగ్స్ మాఫియాను పెంచి పోషిస్తున్న వైకాపా అని చంద్రబాబు గారు. కంటైనర్లో వచ్చింది డ్రగ్సే, మద్యం తయారీలో డ్రగ్స్ వాడుతున్నారు. ఇలా కుంభాలు కుంభాలు నెల నెల రోజులు వరుసగా ఆంధ్రజ్యోతి ఈనాడు, ఓ పక్క పొద్దున పూట్ల పేపరు, మళ్ళా రోజు డిబేట్లు, ప్రజలకు రోజు భయభ్రాంతులు, రోజు ప్రచారం చేస్తుంటే ప్రజలు కూడా భయపడతారు కదా. ఇంత డ్రగ్సా, 25,000 కిలోలు, ఒక కిలో డ్రగ్స్ దొరికితేనే చాలా భయాందోళన చేసేవాళ్ళు. 25,000 కిలోలు అంటే ప్రజలు ఎంత భయాందోళన చేసింటారు. జగన్ అనే అతన్ని విలన్గా చేయడానికి ఎంత దుష్ప్రచారం అంటే అన్ని చాలా విషయాలు, ఇదొక్కటే కాదు. ఇది CBI తేల్చింది, ఇప్పుడు తేల్చింది. ఇప్పుడు ఎవరిని ఏమనాలి? ఇప్పుడు చంద్రబాబు, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి వాళ్ళని ఏమనలేం, రాజకీయ నాయకులు వాళ్ళ రాజకీయాల్లో ఎన్నైనా మాట్లాడతారు. ఇప్పుడు ఈనాడు ఆంధ్రజ్యోతిని ఏం చేయాలి? ఇంత దుష్ప్రచారం చేసి ఏపీని డ్యామేజ్ చేసిన వీళ్ళను మనుషులనా, వీళ్ళని ఏ విధంగా శిక్షించాలి? ఏ విధంగా శిక్షించాలి? ఇంత రోతపత్రికలాగా అనరా దీన్ని? వాళ్ళు చెప్పిన మాట ఒకరోజు రాస్తే చాలు, దానిపైన విచారణ చేసిన తర్వాత అధికారులు విచారణ చేసి చెప్పేంతవరకైనా ఓపిక ఉండాలి కదా. ఒక పైన నిందలు వేయడమేనా? ఇప్పుడు ఈనాడు పైన నిందలు వేయలేరా? ఆంధ్రజ్యోతి పైన నిందలు వేయలేమా? అది కాదు కదా ఒక పద్ధతి. ప్రజాస్వామ్యము ఒక డెమోక్రసీలో మనకు కొన్ని వ్యవస్థలు ఉన్నాయి. ఆ వ్యవస్థల్ని నిర్ధారిస్తేనే తర్వాత ప్రజలకు చేర్చాలి. ఏదో రాజకీయ నాయకులు మాట్లాడింది సరే ఒక రోజు అంటే ఓకే, నెల రోజులు ఎలక్షన్స్ అయిపోయేంత వరకు, జగన్మోహన్ రెడ్డిని దింపేంత వరకు ఎన్ని అబద్ధాలు అంటే అన్ని అబద్ధాలు రాశారు. రాష్ట్ర ఇమేజ్ ఎంత డ్యామేజ్ అయిందంటే, ఇప్పుడు ఏపీకి పెట్టుబడులు రాలేదంటే జగన్మోహన్ రెడ్డి, ఏపీకి పెట్టుబడులు రావట్లేదంటే ఏ విషయం ఎత్తుకోండి. ఇప్పుడు 6 నెలల్లో మీరు చూస్తే ఏ దానికైనా జగన్మోహన్ రెడ్డి. కానీ అక్కడ ప్రజలకు సోషల్ మీడియా ద్వారా తెలిసింది ఏంటంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి పాత్ర ఉండట్లేదని తెలిసిపోతుంది. ఆ తిరుపతి లడ్డు విషయంలో అయినా, ఆ వరదల విషయంలో అయినా, తర్వాత మన ఇప్పుడు డ్రగ్స్ విషయంలో అయినా వరుస కథనాలు మనం చూసామంటే ఇక్కడ ఉంటాయి. భూముల రీసర్వే అయినా, తర్వాత చాలా విషయాలు, ఎన్ని దుష్ప్రచారాలు అంటే వరుసగా ఏపీ బ్రాండ్ ఇమేజ్ పోతున్న ఏది రీసెంట్గా సెకి విద్యుత్ ఒప్పందాల విషయంలో జగన్మోహన్ రెడ్డి పాత్ర లేకుండా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించారు. ఇంకా చాలా విషయాలు ఎన్ని కావాలంటే అన్ని ఒక జగన్మోహన్ రెడ్డిని విలన్గా చూపించాలి, రాక్షసుడిగా చూపించాలి, ఇదే ఒక ఎజెండా. ఎల్లో మీడియా, Eenadu, Andhra Jyothi, ఇంక వేరే పనే లేదు. సరే, ఇంకొద్దిగా దాంట్లో చూస్తే ఏం చెప్పారు అని చూస్తే, అడ్డదారిలో అధికారమే చంద్రబాబు జెండా, అందుకు దుష్ప్రచారమే అజెండా అని మరోసారి నిరూపితమైంది. ఎన్నికల్లో ప్రజల్ని మోసగించేందుకే టీడీపీ కూటమి పన్నిన కుట్రలు ఒక్కొక్కటిగా బట్టబయలవుతున్నాయి. సూపర్ సిక్స్ల హామీల పేరిట ప్రజలను వంచారనేది ఇప్పటికే స్పష్టమైంది. కేవలం ఈ సూపర్ సిక్స్ను పబ్లిక్ క్వశ్చన్ చేయకూడదనే ఉద్దేశంతోనే ప్రతి ఒక్క విషయం. ఇంకో విషయం చెప్పాను, కరెంటుది కూడా మర్చిపోయాను ఇందాక. కరెంటును నేను పెంచను, తగ్గిస్తాను 30%. నాకున్న మేధోభక్తి, నాకున్న నాలెడ్జు, నాకున్న ఎక్స్పీరియన్సు, నాకున్న టెక్నాలజీతో 30% తగ్గిస్తాను చంద్రబాబు గారు వరుసగా 6,000 కోట్లు ఒకసారి, 11,000 ఒకసారి 2 రూపాయల 90 పైసలు పెంచారు. ఏమనంటే జగన్మోహన్ రెడ్డిని చూపిస్తారు. ప్రతి ఒక్క జగన్మోహన్ రెడ్డికే. సూపర్ సిక్స్ కదా అడిగితే ఏమీ లేదు, సూపర్ సిక్స్ ఒక్కటి అమలు చేయట్లేదు. ఓ పక్క GST 10% తగ్గింది గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి అని మొత్తుకున్నారు. ఎందుకంటే ప్రజల దగ్గర డబ్బులు లేవు. వ్యాపారస్తులు మొత్తుకుంటున్నారు ప్రజలు వచ్చి కొనుక్కోవట్లేదని. ఎందుకంటే ప్రజల దగ్గర డబ్బులు ఉంటాయి కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఒక స్కీమ్ ద్వారా ప్రజల దగ్గర డబ్బులు పెట్టడం వల్ల ఆ ప్రజలు వ్యాపారస్తులు వ్యాపారం కొనుక్కోవడం వల్ల అది GST ద్వారా ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది, డబ్బులు సర్క్యులేట్ అవుతాయి. ఇప్పుడు బ్లాక్ మనీగా మళ్ళీ తయారైపోతుంది, పెత్తందారులు పెట్టుబడిదారులకు వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుంది ఈ డబ్బులంతా. ఒక స్కీమ్ కూడా అమలు చేయట్లే కదా, ఇంక ఏ విధంగా ప్రజల దగ్గరికి డబ్బులు వస్తుంది? పైపెచ్చు మళ్ళా భారాలు, ఇది ఇప్పుడు కరెంటు భారం 2 రూపాయల 90 పైసలు, ఇంతకుముందు 700 వచ్చేవానికి ఇప్పుడు 1200, 1500, ఇట్లా భారాలు వేసుకుంటా పోతున్నారు. సో ఈ డ్రగ్స్ విషయంలో అంతేకాదు, ఎన్నికల ముందు అప్పటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంపై చంద్రబాబు ముఠా చేసిన విష ప్రచారం అంతా కుట్రనే నిరూపితమైంది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో రాష్ట్రము డ్రగ్స్ అడ్డాగా మారిపోతుందని టీడీపీ కూటమి చేసిన దుష్ప్రచారము, అందుకు వంతపాడిన yellow media, TDP social media రాద్ధాంతము అంతా కుతంత్రమేమని నిగ్గు తేల్చింది. బ్రెజిల్ నుంచి నౌకలో విశాఖపట్నానికి వేల టన్నులు డ్రగ్స్ దిగుమతి చేశారని ప్రచారము కేవలం చంద్రబాబు కుతంత్రమేనని నిర్ధారణ అయింది. విశాఖపట్నంకు వచ్చిన నౌకలో అసలు ఎలాంటి డ్రగ్స్ లేవని కేంద్ర దర్యాప్తు సంస్థ CBI దర్యాప్తులో వెల్లడించింది. కేంద్ర ప్రభుత్వమే చెప్పేసింది. అప్పట్లో ఆంధ్రజ్యోతి ఇంకో స్టెప్ వేసి విజయసాయిరెడ్డిని బ్రెజిల్ అధ్యక్షుడికి ఇద్దరికి లింకు పెట్టి వేసింది. అప్పుడేదో ఆయన విజయసాయిరెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు అప్పుడు బ్రెజిల్ అధ్యక్షుడికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తే దానికి లింకు పెట్టేశారు. ఇప్పుడు ఏమంటారు? ఇప్పుడు ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారి తల ఎక్కడ పెట్టుకుంటారు? అతన్ని ఏ విధంగా శిక్షించాలి? అతను జర్నలిజం చేస్తున్నారా? ఒక పార్టీకి, ఒక సామాజిక వర్గానికి ఈ పత్రిక నడుపుతున్నారా? న్యూట్రల్గా ఉండరా? ప్రజల తరపున ఉండరా? కేవలం ఒక సామాజిక వర్గానికి, ఒక పార్టీకే కోసమే ఇవన్నీ, ఒక పార్టీని అధికారంలోకి తీసుకురావడానికే ఇవన్నీ. ఇది రాధాకృష్ణ గారి జర్నలిజము, మీడియా ముసుగులో బేరసారాలు, క్విడ్ ప్రోకోలు. 1000 టన్నుల కొకైన్ ధర 1000 కోట్లని, ఆ లెక్క ప్రకారం 25,000 కోట్ల విలువ చేసే 25,000 టన్నుల కొకైన్ను రాష్ట్రంలో తీసుకొచ్చారంటూ yellow media, TDP social media పెద్ద ఎత్తున దుష్ప్రచారం చేశాయి. చంద్రబాబు, లోకేష్, అచ్చెన్నాయుడు, పవన్ కళ్యాణ్, దగ్గుబాటి పురంధేశ్వరి ఇలా టీడీపీ, జనసేన, బీజేపీ వరుసగా మైకులు పట్టుకొని అదే తప్పుడు ప్రచారాన్ని తీవ్రతరం చేశారు. వైఎస్ఆర్సీపీ నేతలే డ్రగ్స్ను రాష్ట్రంలోకి తీసుకొచ్చారంటూ విష ప్రచారం చేశారు. ఒక రాష్ట్రాన్ని ఎంత డ్యామేజ్ చేయాలో అంత డ్యామేజ్ చేసేది చంద్రబాబే, మళ్ళా చూపించేది జగన్మోహన్ రెడ్డిని. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత అభివృద్ధి చేశారనేది ప్రజలను అడిగితే తెలుస్తుంది. అది ఈవీఎం వల్ల వీళ్ళు అధికారంలోకి వచ్చారో కానీ ఎందువల్ల వచ్చారో కానీ చాలామందికి ఇప్పటికీ అర్థం కాని విషయం. జగన్మోహన్ రెడ్డి గారు చేసినంత మేలు ఖచ్చితంగా ఈ 5 ఏళ్ళలో చంద్రబాబు గారు చేయలేరు. కూటమి ప్రభుత్వము అంటే చంద్రబాబు, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి గారు ఈ 3 పార్టీలు చేయలేవు. ఎందుకంటే మనకు ఈ అన్నం మెతుకులు ఒక మెతుకు పట్టుకుంటేనే తెలిసిపోతుంది. మనకు 6 నెలలు అయిపోయింది, ఒక్క స్కీమ్ లేదు, సూపర్ 6 లేదు, ఏం లేదు. పైపెచ్చు ప్రజలను ఆదుకోవడం పోయి ప్రజల మీద భారాలు వేస్తున్నారు. ఈ 5 ఏళ్ళలో చంద్రబాబు గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని రీచ్ అవుతారనేది ఎవ్వరికీ నమ్మకం లేదు. వాలంటీర్ని తీశారు, 2,60,000 మంది వాలంటీర్లను రోడ్డు పాలు చేశారు. ఇప్పుడు ఏదో స్మార్ట్ మీటర్లు అంటున్నారు. స్మార్ట్ మీటర్ల ద్వారా కరెంట్లో ఉన్న ఉద్యోగస్తులు కూడా, ఎందుకంటే నెల నెల పోయి కరెంటు జనరేట్ చేసే ఉద్యోగస్తులు ఉండరు. ఇంకెందుకంటే ప్రీపెయిడ్ వస్తుంది, ముందే రీఛార్జ్ చేసుకొని ఇచ్చేయాలి. డిజిటల్ మీటర్ల వరకు ఓకే. ఇప్పుడు స్మార్ట్ మీటర్లు అంటున్నా, అంటే ప్రీపెయిడ్, ముందే నువ్వు అమౌంట్ కట్టి రీఛార్జ్ చేసుకుంటే నీకు విద్యుత్, లేకపోతే విద్యుత్ రాదు. ప్రజలు, రైతులు అన్యాయం. ఇదే స్మార్ట్ మీటర్ల గురించి చంద్రబాబు గారు ఎన్ని విమర్శించారంటే అన్ని విమర్శించారు. డిజిటల్ మీటర్లన్నా ప్రజలు కొంచెమన్నా మేలు జరుగుతుంది. స్మార్ట్ మీటర్ల వల్ల పూర్తిగా భారము ప్రజలకైతే, రైతులైతే ఇంకా టోటల్ అన్యాయం అయిపోతారు. ఇది మంచి ప్రభుత్వం అని మళ్ళా చెప్తారు. ఓ పక్క పవన్ కళ్యాణ్ గారు అయితే లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయిందని చెప్పి పబ్లిక్గానే హోమ్ మినిస్టర్ను విమర్శిస్తారు, డీజీపీ అధికారిని విమర్శిస్తారు. అధికారిని ఒక పక్క లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయినా అని, లా అండ్ ఆర్డర్ ఎవరి చేతిలో ఉంటుంది? చంద్రబాబు ఎట్లా చెప్తే డీజీపీ గారు, హోంమంత్రి గారు అదే విధంగా చేస్తారు. చంద్రబాబును విమర్శించారు, లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయింది. మనం చూస్తూనే ఉన్నాం మహిళల మీద ఎట్లా, చిన్నారుల మీద ఏ విధంగా అగత్యాలు జరుగుతున్నాయి, ఎన్ని అగత్యాలు జరుగుతున్నాయి. అది ఒక బుక్ తయారు చేయొచ్చు. ఈ 6 నెలల్లో ఎన్ని హత్యలు, రేపులు జరిగాయి అనే దాని మీద ఒక బుక్ తయారు చేయొచ్చు.
అన్ని ఇలా చేసింది. మళ్ళీ ఆయన ఏమంటాడు, ముందు ఎన్నికల ముందు సామాజిక న్యాయం అంటాడు, అన్ని వర్గాలను కలుపుకొని పోతా అంటాడు, ఇప్పుడు సనాతన ధర్మం అంటాడు, ఒక ఆర్ఎస్ఎస్ కార్యకర్త అంటాడు. పవన్ కళ్యాణ్ రోజుకొకటి, ఒకసారి ఏమంటాడు, అవినీతిని నేను తాట తీస్తా, అవినీతిని సహించేదే లేదు, అది ఎంత పెద్దోడినైనా అవినీతిని సహించను, అవినీతిని సపోర్టే చేయనని చెప్పిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు అదానీని వెనకేసుకొని వస్తున్నాడు. అమెరికాలో అదానీ మీద కేసు వచ్చింది, అవినీతి కేసు. దాన్ని నువ్వేమంటున్నావు? ఇది బంగ్లాదేశు డెవలపింగ్ కంట్రీ, అమెరికా పేరు తీయడానికి కూడా ఆయనకి ఇష్టం లేదు. డెవలపింగ్ కంట్రీస్ అయినా డెవలపింగ్ కంట్రీస్ బంగ్లాదేశ్ కలిసి అదాని మీద కుట్ర చేశాయని చెప్పి అదానిని వెనకలేసుకొని వస్తున్నాడు. ఇది పవన్ కళ్యాణ్. ఎన్నికల ముందు ఒకటి, ఎన్నికల అదే ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి పదవి వస్తానే ఒకటి. ఎన్నికల ముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సామాజిక న్యాయము, అందరికీ సమాన న్యాయం అంటాడు. ఇప్పుడేమో సనాతన ధర్మము. ఇంతకుముందు అవినీతిని నేను ప్రశ్నిస్తాను, ఈ ప్రజల మీద భారం పడి అని అంటాడు. ఇప్పుడు చేసేవన్నీ రివర్స్.